మైనర్ బాలికపై అత్యాచారం కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. నిందితుడికి ఉరిశిక్ష విధించడంతో పాటు లక్ష రూపాయల జరిమానా విధించింది. రెండు వేల పదమూడులో నల్గొండకు చెందిన పన్నెండేళ్ల బాలిక ఇంట్లో ఒంటరిగా ఉండటాన్ని గమనించిన మొహమ్మీ ముక్కరం ఆమెపై లైంగిక దాడికి పాల్పడ్డారు. అనంతరం ఆమెను హత్య చేసి మృతదేహాన్ని కాలువలో పడేశాడు. నిందితుడిపై ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. పన్నెండేళ్లుగా నల్గొండ జిల్లా కోర్టులో నడుస్తున్న వాదనలు జరిగాయి. మైనర్ బాలికపై అత్యాచారం కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. నిందితుడికి ఉరిశిక్ష విధించడంతో పాటు లక్ష రూపాయల జరిమానా విధించింది. రెండు వేల పదమూడులో నల్గొండకు చెందిన పన్నెండేళ్ల బాలిక ఇంట్లో ఒంటరిగా ఉండటాన్ని గమనించిన మొహమ్మీ ముకరం ఆమెపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. అనంతరం ఆమెను హత్య చేసి మృతదేహాన్ని కాలువలో పడేశాడు. నిందితుడిపై ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. పన్నెండేళ్లుగా నల్గొండ జిల్లా కోర్టులో వాదనలు జరిగాయి. రైట్, మైనర్ బాలికపై అత్యాచారం కేసులో అయితే నల్గొండ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు,
షని, ఈ రోజు మైనర్ బాలికకు సంబంధించేసి అత్యాచారం, అదేవిధంగా హత్యకు సంబంధించిన కూడా కేసుకు సంబంధించేసి నల్గొండ పోక్సో కోర్టు అనేది ఒక సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చిన పరిస్థితి ఉందని చెప్పవచ్చు. ఈ కో- ఈ కేసుకు సంబంధించేసి అంటే నల్గొండ పట్టణానికి సంబంధించినటువంటి పన్నెండేళ్ల మైనర్ బాలికపై ఆ ప- ఆ పక్క ఇంట్లో ఉంటున్నటువంటి ఒక పర్సన్ ఆ దాదాపు అంటే రెండు వేల పదమూడవ సంవత్సరంలోనే ఆ అమ్మాయి ఇంట్లో ఒంటరిగా ఉన్న విషయాన్ని గుర్తించేసేసి తన ఇంట్లోకి తీసుకెళ్లేసేసి హత్య చేయడం చేయడంతో కాకుండా ఆ పాపను హత్య చేసేసి పక్కనే ఉన్నటువంటి కాలువలో పడవేయడం జరిగింది. ఆ తర్వాత ఇదే విషయానికి సంబంధించేసి ఆ ఆ అమ్మాయి తల్లిదండ్రులు నల్గొండ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కే- ఆ కేసు పెట్టగా వాళ్ళు దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో విచారించినటువంటి పోలీసులు ఆ నిందితుడైనటువంటి మహమీ మొహరంని అదుపులోకి తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇదే కేసుకు సంబంధించేసి రెండు వేల పదిహేను సంవత్సరంలో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కోర్టుకు ఛార్జ్షీట్ సమర్పించిన పరిస్థితి కలిగి ఉంది. అంటే దాదాపు పది సంవత్సరాల కాలం గడిచిన తర్వాత ఇరు పక్షాల సంస్థల వాదనలు ఆ, ముగిసిన పరిస్థితి ఉంది. ఇదే విషయానికి సంబంధించి ఈ రోజు పోక్సో కోర్టు న్యాయమూర్తి అయినటువంటి రోతారావుని ఈ కేసుకు సంబంధించి తీర్పును వెలువరించింది. ముఖ్యంగా ఈ మహమూద్ మొహరం అనేవాడు ఆ బాలికను అత్యాచారం జరిగిన హత్య చేశారని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో ఆ, నిర్ణయం నిర్ణయం అయిపోయింది కాబట్టి ఇతనికి శిక్ష విధిస్తూ ఆ అదే విధంగా లక్ష పదివేల రూపాయల జరిమానా విధిస్తూ తీర్పిచ్చి తీర్పిచ్చిన పరిస్థితి ఉంది. ఈ విషయానికి సంబంధించేసి ఆ మైనర్ బాలిక తల్లిదండ్రులు మాత్రము కోర్టు తీర్పును మాత్రం పూర్తి స్థాయిలో స్వాగతించిన పరిస్థితి ఉంది. మా మా కూతురుకు సంబంధించేసి ఇన్ని రోజుల తర్వాత మాకు న్యాయం జరిగిందని చెప్పేసి కూడా వాళ్ళు వెల్లడించారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఆ జరగకుండా ఉన్న విధంగా చట్టం అనేది అదేవిధంగా న్యాయం పూర్తి స్థాయిలో ఈ విధంగా ఇప్పుడు శిక్షలు విధించినట్లయితే భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండే అవకాశం ఉంటుందని చెప్పి కూడా వాళ్ళు ఆ వెల్లడించిన పరి- వెల్లడించిన పరిస్థితి నెలకొంది పోతూ ఇప్పుడు తమ యొక్క కూతురు యొక్క ఆత్మ శాంతిస్తుందని చెప్పేసి కూడా ఆ మైనర్ బాలిక యొక్క తల్లిదండ్రులు మాత్రము ఆ కోర్టు తీర్పు పట్ల మాత్రం సంతోషం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది.
Right, thank you Pullarao.